Hi friends, welcome to my channel. కైలాద్వారా నిజం తెలుసుకుని రోషినిని నిలదీసిన స్వర, నళినికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన బాబీ. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆన్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ తిరిగి రావడంతో నళిని అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక బాబీతో చెప్తూ ఉంటుంది, మీ అమ్మ అక్కడ కోమాలో ఉంది, తను నీకు ఇలా అయిన దగ్గర నుంచి తను కూడా ఎవరిని పలకరించకుండా అలా మంచం మీదే పడి ఉంది అంటూ అనంగానే, సరే అమ్మమ్మ, అమ్మ దగ్గరికి నేను వస్తాను, నేను అమ్మని చూడాలి అంటూ బాబీ అనంగానే, సరే ఇప్పుడే హాస్పిటల్కి వెళ్దాము అంటూ బాబీనైతే రెడీ చేస్తుంది నళిని అయితే. ఇక ఇంతలో కైలాత అయితే చెప్తూ ఉంటుంది, మేము హాస్పిటల్కి వెళ్ళొస్తాము, నువ్వు ఇంటి దగ్గరే ఉండు అనంగానే సరే అమ్మమ్మ అంటూ కైల అయితే చెప్తుంది. ఇంతలో బాబీ అయితే, అదేంటమ్మమ్మ నాతో పాటే కైలాని కూడా తీసుకువెళ్దాము అంటూ అనంగానే, లేదు బాబీ హాస్పిటల్కి తను ఎందుకు, మనిద్దరం వెళ్తే సరిపోతుందిలే, మనిద్దరం వెళ్దాం పద అంటూ బాబీనైతే తీసుకుని వెళ్ళిపోతుంది నళిని. ఇక కైలాకైతే బాధ కలుగుతుంది, ఇదేంటి ఇప్పటి వరకు మేమిద్దరం ఎంతో స్నేహంగా ఉన్నాము, కానీ ఇప్పుడు ఎలాగైనా వ్యత్యాసం వస్తుంది అనుకుంటున్నాను. నేను పేదింటి అమ్మాయిని, బాబీ డబ్బున్న అబ్బాయి, ఇప్పుడు ఈవిడ ఏం చేస్తుందో ఏంటో అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది కైలా అయితే. సరే వీళ్ళు వచ్చేసరికి నేను గుడికి వెళ్ళి రావాలి, గుడిలో ఖచ్చితంగా ఆవిడ తిరిగి వస్తుంది కదా, ఆవిడ్ని డబ్బులు త్వరలోనే ఇస్తానని అడుగుతాను, అప్పుడు నేను అనుకున్నది నెరవేరుతుంది, మా అమ్మకి నా చేత్తో పిండ ప్రదానం చేసినట్టు అవుతుంది, నా డబ్బులతో నా కష్టాజీతంతో మాత్రమే మా అమ్మకి జరిగే కార్యక్రమాలు జరిపించినట్టు అవుతుంది అంటూ అనుకుని ఇక కైలా అయితే గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళంగానే ఇక స్వర అయితే కైలాని చూసి, కైలా నీకోసమే చూస్తున్నాను అనగానే, నా కోసమా, నా కోసం మీరు చూడడం ఏంటి అంటూ అడుగుతూ ఉంటుంది కైలా అయితే. ఇంతలో పంతులు గారు అయితే వస్తారు. అమ్మా ఆగమ్మా, ఎందుకంత కోప్పడుతున్నావు, నీకు డబ్బులు సహాయం చేసింది తనే అంటూ చెప్పంగానే, ఈవిడ సహాయం చేశారు అంటే నేను అసలు ఆ డబ్బులు తీసుకునేదాన్నే కాదు, ఇలాంటి వాళ్ళు సహాయంతో చేసిన కార్యక్రమాలు ఎప్పటికీ కూడా ఫలించవు అంటూ అనగానే ఇక స్వర అయితే కోపంగా, నా గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నావే, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు, నా గురించి నీకు తెలుసా అంటూ అడుగుతూ ఉంటుంది. మీ గురించి తెలియకపోవడం ఏంటి, బాబీని చంపాలని చూస్తున్నారు, ఎందుకు తెలియదు అంటూ అనగానే, అసలు ఏం మాట్లాడుతున్నావే, ఏ కన్న తల్లైనా కన్న బిడ్డని చంపాలని చూస్తుందా, నీకు అసలు కొంచెమైనా తెలుస్తుందా, నా బిడ్డని నేను ఎందుకు చంపాలనుకుంటాను, మీ అమ్మ నిన్ను చంపాలని ఎప్పుడైనా అనుకుందా అంటూ అడుగుతూ ఉండంగా, మా అమ్మ నన్నెందుకు చంపాలనుకుంటుంది, నేనంటే తనకి ప్రాణం, తనకి హెల్త్ బాగోక మంచం పడి ప్రాణాలు కోల్పోయింది, కానీ నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేది అమ్మ అంటూ చెప్పంగానే, మరి నేను కన్న తల్లినే కదా, బాబీని ఎందుకు చంపాలని చూస్తాను, నీకు తెలియడం లేదా, వాడు నా కన్న బిడ్డ, నేనే వాడు కన్న తల్లిని అంటూ స్వర చెప్పంగానే, మరి రోష్ని అనే ఆంటీ ఎవరు అంటూ అడుగుతూ ఉంటుంది కైల అయితే. ఆవిడి బాబీని మోసం చేసి తనే తన కన్న తల్లిని తీసుకుని వెళ్ళిపోయింది, నా బిడ్డని నాకు దూరం చేసింది, పురుట్లో బాబీ కన్న తండ్రి నాకు దూరం చేస్తే ఇప్పుడు నిజం తెలిసిన తర్వాత రోష్ని దూరం చేసింది, నా బాధ ఎవరికి చెప్పుకుంటాను అంటూ ఇక స్వర అయితే బాధపడుతూ ఉంటుంది. చూడు, అమ్మవారి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేనే బాబీ కన్న తల్లిని, నీకు పుణ్యం ఉంటుంది, దయచేసి నా బిడ్డ ఎక్కడున్నాడో చెప్పు అంటూ స్వర అయితే ప్రాధేయపడగానే ఇక కైల అయితే నిజం తెలుసుకుంటుంది. అంటే బాబీ కన్న తల్లి ఈవిడైనా, నేనే పాపం అపార్థం చేసుకున్నానా, ఈవిడి బాధ చూస్తూ ఉంటే నాకు చాలా బాధ కలుగుతుంది, ఇద్దరిని ఒకటి చెయ్యాలి అంటూ ఇక కైల అయితే నిర్ణయించుకుంటుంది. ఇక నిజమైతే చెప్పేస్తుంది. బాబీ వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో ఉన్నాడు, ఆవిడ పేరు నళిని అంటూ చెప్పగానే స్వరాకైతే అర్థమైపోతుంది. ఇప్పుడు వాళ్ళు అక్కడే ఉన్నారంటూ అడుగుతూ ఉంటుంది స్వర అయితే. లేదు, రోష్ని ఆంటీ హాస్పిటల్లో ఉందంట కదా, అక్కడికి బాబీని తీసుకువెళ్లారు, ఒకవేళ ఆవిడికి నయమవుతే ఇంటికి తీసుకువస్తానని చెప్పారు అంటూ కైల అనంగానే ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు చెప్తాను అంటూ ఇక స్వర అయితే బయలుదేరుతుంది కైలాని తీసుకుని. ఇంతలో ఇక బాబీ వెళ్ళి ఇక రోష్ని దగ్గర ఏడుస్తూ ఉండగా ఇక బాబీ ఏడుపుకి రోష్ని అయితే స్పృహలోకి వస్తుంది. ఇక డాక్టర్ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. రోష్ని స్పృహలోకి వచ్చేసరికి ఎంతైనా తల్లి ప్రేమ కదా, ఆవిడ స్పృహలోకి వచ్చింది, ఇక ఆవిడికి ఎలాంటి ఇబ్బంది లేదు, మీరు ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చు అనంగానే ఇక నళిని అయితే చాలా ఆనందపడుతూ ఇక రోష్నిని బాబీని అయితే ఎంతో సంతోషంగా ఇంటికైతే తీసుకుని వస్తుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత రోష్ని అయితే బాబీతో ఎంతో సంతోషంగా ఆడుకుంటూ మాటలు చెప్తూ ఉంటుంది. ఇంతలో స్వర అయితే వస్తుంది. చాలా బాగుంది, కన్న తల్లికి కన్న బిడ్డని దూరం చేసి నువ్వు మాటలు చెప్తున్నావా, అసలు నువ్వు ఆడదానివేనా? ఇప్పటి వరకు నువ్వు కోమాలో ఉన్నావు. నువ్వు చేసిన పాపం ఇప్పటికీ నీకు తెలియలేదా? నువ్వు కోమాలోంచి బయటపడినా ఇప్పటికీ బుద్ధి రాకుండా నా బిడ్డని నీ బిడ్డగా నమ్మిస్తూ ఎంతకాలమని మోసం చేద్దాము అనుకుంటున్నావు? నువ్వు నాకు మాటిచ్చావు, మాటిచ్చి తప్పావు. నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది అంటూ ఇక నిలదీస్తూ ఉంటుంది స్వర అయితే. ఇంతలో ఇక బాబీ అయితే అదేంటి మమ్మని ఎందుకు మాట్లాడుతున్నావు, ఎందుకు తిడుతున్నావు అంటూ అడుగుతూ ఉండగా, ఒరే డాషు, నువ్వు అనుకుంటున్నట్టు నీ కన్న తల్లి ఆవిడి కాదురా, నీ కన్న తల్లి ఈ స్వరమ్మే అంటూ చెప్పంగానే ఇంతలో నళిని అయితే వచ్చి ఇక కైలా చంప అయితే పగలగొడుతుంది. ఏంటి నా బిడ్డనే కన్న తల్లి కాదంటావా, నువ్వెక్కడుండడానికి వీల్లేదు, బయటికి పో అంటూ నళిని అనగానే ఇక కైలాని కొట్టినందుకు బాబీకైతే చాలా కోపం వస్తుంది. అమ్మమ్మ నువ్వు నా దోస్తునే కొడతావా? నా దోస్తు ఎప్పుడు అబద్ధం చెప్పదు, అంటే నా కన్న తల్లి స్వరమ్మే అయ్యుంటుంది. నువ్వు కావాలనే నన్ను మోసం చేస్తున్నావు. రోష్ని అమ్మ కూడా నన్ను కావాలనే మోసం చేసింది. నా కన్న తల్లి దగ్గర నుంచి నన్ను దూరం చేసి మీరు ఏం సాధించాలి అనుకున్నారు? ఒక తల్లి బిడ్డని విడదీయాలని చూస్తారా? అసలు నువ్వు పెద్దదాని వయ్యుండి ఎందుకు ఇలాంటి తప్పులు చేస్తున్నావు? రోష్ని అమ్మకి బుద్ధి చెప్పవలసింది పోయి నువ్వే తప్పులు చేస్తూ ఉంటే ఇక రోష్ని అమ్మ మంచి చెడ్డ ఎలా తెలుసుకుంటుంది? అసలు నువ్వు మనిషివేనా? నా కైలాని ఎందుకు కొట్టావు? తను నా దోస్తు, తన మీద చెయ్య వేస్తే అసలు ఊరుకునే ప్రసక్తే లేదు. నాకు తనకన్నా ఎవరూ ఎక్కువ కాదు, ఆఖరికి ఆ దేవుడైనా సరే ఎదిరిస్తాను అంటూ బాబీ అయితే అంటూ ఉండంగా, అది కాదు బాబీ, ఏదో కోపంలో కొట్టేశాను, ఏమీ లేదు, స్వర మీ అమ్మ కాదు అంటూ అనంగానే ఇంతలో ఇక కైలా అయితే బాబీ చేతిలో ఉన్న లాకర్ అయితే పగలగొట్టేస్తుంది. ఇక ఆ లాకర్లో అయితే స్వర అభి ఫోటో అయితే ఉంటుంది. అది చూసి బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే కైలా చెప్పింది నిజమే కదా, మా అమ్మ నాన్న స్వర అబ్బాయి, కానీ మీరు మాత్రం నన్ను మోసం చేశారు. ఇంకెప్పుడు మీ మొహం కూడా చూడను, మిమ్మల్ని చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, మిమ్మల్ని అసలు ఏమనాలో కూడా అర్థం కావడం లేదు. మా అమ్మని నన్ను దూరం చెయ్యాలని చూస్తారా? మిమ్మల్ని ఎప్పటికీ క్షమించను అంటూ ఇక బాబీ అయితే నళినికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. ఇక స్వర అయితే బాబీ నిజం తెలుసుకున్నందుకు చాలా ఆనందపడుతూ ఇక జగన్మాతనైతే స్మరిస్తూ ఉంటుంది. అమ్మా, నా బిడ్డని నాకు దగ్గర చేస్తావని నిన్ను ఎంతో నమ్మకంగా కొలిచాను, నా నమ్మకమే నిజమైంది, నా బిడ్డ నాకు దగ్గరయ్యాడు అంటూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.